ఈరోజు దేవుని మాట ఆమోస్ గ్రంథము నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం రెండవ లైను చివర్లో, గనుక ఇశ్రాయేలీయులారా మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. మనం ఎవరి సన్నిధిలో కనపడాలి? దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో కనబడుటకై మనము ఏ రీతిగా సిద్ధపడాలి? ప్రియమైన నా సహోదరి సహోదరులారా, అందరికీ తెలుసు, పది మంది బుద్ధిగల పది మంది కన్యకలు, బుద్ధి గలవారు ఐదుగురు, బుద్ధి లేనివారు ఐదుగురు. ఈ పది మందిలో ఒక ఐదుగురు ఎంతో జాగ్రత్త పరులు. అంత మాత్రమే కాకుండా సమయాన్ని వృధా చేసుకునేవారు కాదు. వారి యొక్క ఆలోచన విధానం చాలా గొప్పది. ఎంతో జ్ఞానులు ఐదుగురు. వారు ఏం చేశారు? ఒక విందుకు వెళ్ళారు. పెండ్లి కుమారుడు వచ్చే సమయానికి ఏం జరిగింది? ఆ సిద్ధులు వెలిగించబడి ఉండాలి. అయితే ఐదుగురు యొక్క సిద్ధులలో నూనె ఉంది. మిగిలిన ఐదుగురు ఐదుగురు సిద్ధులలో నూనె లేదు, అయిపోతుంది. సరేలే కొనుక్కోవచ్చులే అని ఏమనుకున్నారో ఏంటో తెలియదు, కానీ ఏం జరిగింది? నూనె అయిపోయింది, సమయం అయిపోతుంది. ఈ బుద్ధి గల వారి యొక్క సిద్ధులలో సమృద్ధిగా నూనె ఉంది. వారే వారు వారి సిద్ధులు నింపుకునే తీరు చాలా ఎంతో శ్రేష్టమైనది. వారి సిద్ధుల్లో నూనె ఉంది, అవి వెలిగింపబడుతున్నాయి. వారితో పాటు ఇంకా నూనె తీసుకెళ్లారు. మరి ఐదుగురు నూనె అయిపోయింది, సిద్ధుల్లో నూనె అయిపోయింది. అయిపోయిన కారణాన్ని బట్టి ఆ యొక్క మంట తగ్గిపోతుంది. అయితే పెండ్లి కుమారుడు వచ్చాడు. వచ్చినప్పుడు ఐదుగురు లోపలికి వెళ్ళడం జరిగిపోయింది. లోపలికి వెళ్ళిపోయారు సంతోషంగా. వెళ్ళిపోయి వెళ్ళిపోయినప్పుడు తలుపులు వేయబడ్డాయి. మిగిలిన ఐదుగురు అమ్మో పెండ్లి కుమారుడు వచ్చేస్తున్నాడని చాలా త్వర త్వరగా వారు సిద్ధులు నూనె నింపుకుందామని వెళ్ళారు. కానీ వారు వచ్చేసరికి ఏం జరిగింది? తలుపు వేయబడింది. అయ్యా తలుపు తీ, అయ్యా తలుపు తీ అని బ్రతిమలాడుతున్నప్పటికీ తలుపు వేసిన తలుపు తీయ తీయడానికి ఇక అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది, చాయిస్. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, సిద్ధపాటు చాలా విలువైనది. ఎందుకు విలువైంది? మన ఆత్మీయ ప్రగతికి, మన ఆత్మీయ జీవితాలు ఎంతో వృద్ధిలోకి రావాలంటే సిద్ధపాటు కావాలి. దేవుడు చెప్తున్నాడు, సిద్ధపడుడి. ఎక్కడ సిద్ధపడాలి? ఆయన సన్నిధిలో కనబడుటకై సిద్ధపడాలి. ఏ రీతిగా సిద్ధపడాలి? మన ఆత్మీయ జీవితం, మన ఆత్మీయ పరిస్థితి చాలా పవిత్రంగా ఉండాలి. అంత మాత్రమే కాకుండా మనం ఆయనతో స్నేహం చేస్తూ ఆయన యొక్క అడుగుజాడల్లో నడిస్తే మన ఆత్మీయ పరిస్థితి చాలా గొప్పదిగా ఉంటుంది, శ్రేష్టంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. మరి ఆత్మీయ పరిస్థితి బాగుంటే మరి శారీరక పరిస్థితి, ఆత్మ ప్రాణ శరీరములు ఒకదానికి ఒకటి ఏకమై ఉన్నాయి. మన ఆత్మ ఎప్పుడైతే పవిత్రంగా ఉంటుందో, శుభ్రంగా ఉంటుందో, మన యొక్క శారీరక జీవితం కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. ఎందుకంటే ఆత్మ చెప్తుంది, ఇది మంచిది, ఇది చెడు, అది మంచిది కాదు, అది చెయ్యి, ఇది చెయ్యి అని చెప్తుంది. చెప్పేవారు ఎవరు? దేవుడు. నీ నీ యొక్క హృదయాన్ని ఆలయంగా చేసుకున్నాడు కాబట్టి, నీ హృదయంలో నివసించే దేవుడు కాబట్టి మన యొక్క మాటలు, మన యొక్క పరిస్థితి, ప్రతి విషయము ఆయన కాపుదల్లో ఉంటాము. ఆయన మనకు తోడే ఉంటాడు కాబట్టి మనకి మంచి చెడు అనేది మనకి దేవుడు చెప్తూ జరుగుతుంది. ఇది చెడు, అటు వెళ్ళవద్దు, ఇవన్నీ దేవుడు చెప్తాడు. అంటే ఏంటి చెప్పడం అంటే, మన హృదయం, మన మనసు చెప్తుంది. ఒకటి చెయ్యి అంటది, ఒకటి వద్దు అంటది. అది మంచిదే అంటది, ఇది మంచిది కాదు. మనకు కూడా తెలుస్తుంది. మనం దేవునితో సహవాసం చేస్తూ ఆయనతో ఉంటే మనకి తెలిసిపోతుంది, అవును ఇది మంచిది కాదు, ఇది మంచిది అన్న జ్ఞానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. మనం ఏం చేయాలి? మనం ప్రతి వారం ఆయన సన్నిధిలో కనబడాలి. అంత మాత్రమే కాకుండా హృదయాన్ని ఆలయంగా చేసుకున్న పరిస్థితిని బట్టి మనం ఎప్పుడు మనకు సమయం దొరికితే అప్పుడు దేవుని సన్నిధిలో మనం కనబడాలి. ఆయన ముఖదర్శనం చేసుకోవాలి. ఆయన ముఖదర్శనం చేసుకుంటే మనం వెలుగుతో నింపబడతాము. మన జీవితాలు వెలుగుగా ఉంటాయి. చీకటికి తావు ఉండదు. సమస్యలకు ఏమి అసలు సమస్యలంటూ ఏమి ఉండవు. అన్నీ ఒకదాని వెంబడి ఒకటి వెళ్ళిపోతూ ఉంటాయి. మనం ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏమేమి మనం సమస్యలతో ఇబ్బంది పడ్డామో, ఏ యొక్క అప్పుల రుణ బాధల చేత కృంగిపోయామో, అనారోగ్య పరిస్థితుల మూలంగా బాధపడ్డామో, ఇంకా రకరకాలుగా ప్రతి కుటుంబం సమస్య ఇబ్బందిగా ఉందో అవన్నీ పోతాయి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. ఇప్పటికి దేవుడు ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. ముందు కూడా మన జీవితంలో చాలా కార్యాలు చేస్తాడు. ఎప్పటి వరకు చేస్తాడు? ముదిమి వచ్చే వరకు ఆయన చేస్తూనే ఉంటాడు. ముదిమి వచ్చే వరకు ఆయన ఎత్తుకునేవాడు. ఆయన విడిచి ఆశీర్వాదం.
నీ ప్రతి బిడ్డకు నీ